ఎంప్లాయీస్ గురించి ప్రతినిత్యం morning six o'clock call వస్తే, అప్పుడు ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు, not only Telangana, Telangana వచ్చిన తర్వాత తెలంగాణ ఎంప్లాయీస్, అదేవిధంగా ఉమ్మడి ఏపీలో కూడా రైట్ ఫ్రమ్ మదనపల్లి అంటే మద్రాస్ చెన్నై బార్డర్ నుండి మొదలు పెడితే విజయనగరం, బొబ్బిలి, కోటబొమ్మాళి దగ్గర నుండి ఎక్కడి నుండి కాల్ వచ్చినా కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా నేను వస్తున్నా, మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తా అని చెప్పి ఎన్నో రోజులు తీరిక లేకున్నా కూడా ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఆఫీస్ పనులు ఉన్నా కూడా లీవులు పెట్టి ఈఎల్ పెట్టి ఉమ్మడి రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేయడం జరిగింది. వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా చాలా సాల్వ్ చేయడం జరిగింది. దాని దాని తదనంతరము తెలంగాణ అయిన తర్వాత మీ అందరికీ తెలుసు, ఉమ్మడి రాష్ట్రంలో ఇవాళ మనం అందరం అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా చాలామంది పదవి పొందాము. కానీ దానికి మార్గదర్శకం అన్న లక్ష్మారెడ్డి గారు. ఇవాళ ఉమ్మడి మన అందరికీ ఎర్స్ట్వైల్ జిల్లాలలో ఒక్కొక్క పోస్ట్ ఏముంటుండే మీ అందరికీ తెలుసు, మీకు చెప్పనవసరం లేదు. కానీ ఇవాళ ఎన్ని ఏవో పోస్టులు వచ్చినాయంటే సైబరాబాద్ అయిన తర్వాత రాజశేఖర రెడ్డి సీఎం గారు ఉన్నప్పుడు గౌరవ హైకోర్టు గారు ప్రతి జిల్లాకు ఎస్సీ ఎస్టీ కోర్టు కానీ ఫ్యామిలీ కోర్ట్స్ కానీ జ్యుడిషియల్ ఏవో కావాలని చెప్పి హైకోర్టు రికమెండ్ చేస్తే అక్కడ నుండి సెక్రటరేట్లో కొంత దాని మీద అగెనిస్ట్ రిపోర్టు పెడితే జస్టిస్ అన్నగారు ఆధ్వర్యంలో అప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి అధ్యక్షులుగా పనిచేశారు. వారు రాజశేఖర రెడ్డి సీఎం దగ్గరికి పోయి పోరాడి ఇవాళ ఏవో పోస్టులు ఇన్ని వచ్చినాయి అంటే దాని ఘనత మాత్రము ఇది ఒక్కరి అన్నగారికి లక్ష్మారెడ్డి గారికి దక్కుతుంది, ఘంటాపదంగా చెప్తున్నాను. ఇకపోతే శెట్టి కమిషన్ బెనిఫిట్స్ అనేది అన్నగారితో నేను కూడా ఆల్ ఇండియాలో కొంత పార్ట్గా ప్రయాణం చేసిన, వేరే వేరే స్టేట్లలో ఎక్కడ కూడా ఇప్పటికి కూడా సింగిల్ ఇంక్రిమెంట్ కూడా ఇవ్వని స్టేట్లు కూడా ఉన్నాయి, వాళ్ళు పోరాడుతున్నారు. ఇంక్రిమెంట్ల గురించి కూడా వాళ్ళు స్ట్రైక్ చేస్తున్న సందర్భం ఉంది. కానీ అదేవిధంగా మన తెలంగాణ హైకోర్టు తెలంగాణ ఎంప్లాయీస్కు మాత్రం శెట్టి కమిషన్ బెనిఫిట్స్ అన్నీ కూడా రావడానికి కారణం వల్ల అన్నగారి సలహా సూచనతోటి మేము రాష్ట్ర నాయకత్వం ముందరకు పోయినాం. దానికి మార్గదర్శకం ఏదున్నా కూడా ఈ క్రెడిట్ అంతా అన్న లక్ష్మారెడ్డి గారికే దక్కుతుంది. అదేవిధంగా ఐదు వందల ఇరవై ఐదు పోస్టుల గురించి మాత్రం చాలా తపన పడ్డాము అప్పుడు. ఎందుకంటే రెండు రోజులైతే జిల్లాలో బైఫర్కేషన్ అవుతుంది అన్న, ఈ విధంగా అవుతుంది, మరి ఎట్లా చేద్దాం? ఎందుకంటే వన్స్ ఒకసారి బైఫర్కేషన్ అయిందంటే అప్పుడు ఏపీ హైకోర్టు ఉన్నప్పుడు, ఉమ్మడి హైకోర్టు ఉన్నప్పుడు ఆరు వందల ముప్పై ఐదు పోస్టులు ఏపీకి, తెలంగాణకు ఐదు వందల ఐదు వందల ఇరవై పోస్టులు, ఉమ్మడి ఉమ్మడి ఇన్ని పోస్టులు కావాలని ఉమ్మడి హైకోర్టు రికమెండ్ చేసింది. తర్వాత తెలంగాణ హైకోర్టు అయిన తర్వాత స్ప్లిట్ చేసి రిట్ కూడా వేసాం. దానికి అన్నగారు సలహా మేరకు రిట్ వేసి కూడా మేము ఇంటర్ ఆర్డర్ తీసుకొని గవర్నమెంట్ నుండి జీవో తీసుకొచ్చి బైఫర్కేషన్ కన్నా రెండు రోజుల ముందు ఐదు వందల ఇరవై పోస్టులు శాంక్షన్ చేయించుకొని తీసుకొచ్చిన ఘనత దాని వెనుక ముఖ్య కారకుడు అన్న లక్ష్మారెడ్డి గారు. మేము ఎంత ముందరున్న అసోసియేషన్ మేము మేము ముందర పడి పనిచేసినా దానికి తమ ఎక్కడికి రావాలి, ఎవరి దగ్గరికి పోదాం, ఎవరిని కలవాలి, లా సెక్రటరీ పోదామా, లా మినిస్టర్, సీఎమా, గవర్నర్ గవర్నర్ దగ్గరికి కూడా పోదామని కూడా అన్న ఎప్పుడు కూడా ఆరు నిమిషాలు మేము అన్న ఇక్కడికి పోవాలంటే అక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడే సందర్భం చాలా చాలా సందర్భాల్లో మాకు వెన్నుముక నిలిచిండు. అదేవిధంగా ఐదు వందల ఐదు పోస్టులు వచ్చిన తర్వాత కూడా తమ ఈ ఫలాలు ఎంప్లాయీస్కి రావాలంటే ఏ విధంగానైనా ప్రమోషన్లు ఇప్పించాలి అని చెప్పి దాన్ని జస్టిస్ నవీన్ రావు గారు, అప్పుడున్న చీఫ్ జస్టిస్ గారు, వీరందరి దగ్గర పోయి రిప్రజెంటేషన్ చేసి టైమ్ అండ్ ప్రోగ్రాంలో ప్రమోషన్లు ఇవ్వాలి. ఎందుకంటే అలొకేషన్ కాకముందు ఎంప్లాయీస్కి బెనిఫిట్స్ రావాలి. ఎందుకంటే అలొకేషన్ అయింది అంటే ఈ మళ్ళీ ఈ ఐదు వందల ఐదు పోస్టులు ఏ జిల్లాకి ఎన్ని అనేది కొంత మళ్ళీ ఇదవుతుంది కాబట్టి దాన్ని టైం లో ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి స్పెషల్ ఆర్డర్ తీసుకొని ఇవాళ దాదాపు ఐదు వందల ఇరవై పోస్టులతోటి తెలంగాణలో రెండు వేల ఐదు వందల ఎంప్లాయీస్కు ప్రమోషన్ జరిగింది. దానికి ముఖ్య కారకుడు దాని వెనుక రథసారథి మా అన్న. ఇకపోతే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఎంప్లాయీస్కు కొన్ని సందర్భాలలో నల్గొండలో ఒక నలుగురు ఎంప్లాయీస్ సస్పెండ్ చేస్తే విత్ ఇన్ ట్వంటీ ట్వంటీ four అవర్స్లో రీవోక్ చేసిన ఘనత రాష్ట్ర నాయకత్వం. దానికి అన్న ముందర నిలబడి ఇరవై నాలుగు గంటలలో సస్పెన్షన్ ఐదుగురు ఎంప్లాయీస్. అదేవిధంగా మా కరీంనగర్లో అప్పుడు నేను కరీంనగర్ ప్రెసిడెంట్, కరీంనగర్ రాష్ట్ర నాయకత్వంలో పనిచేస్తున్నా, అన్న ప్రమోషన్ల దగ్గర కొంచెం ప్రాబ్లం అవుతుందంటే వెంటనే పోర్ట్ఫోలియో తోటి మాట్లాడి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్రమోషన్ ఇయ్యాన జిల్లా జడ్జితోటి ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్రమోషన్ ఇప్పించి రిటైర్మెంట్ చేసిన. ఎందుకంటే ఆ ఎంప్లాయీ అనేది ఎవరైతే ఉందో ఆంధ్ర ఎంప్లాయీ, తెలంగాణ నుండి పనిచేస్తున్నాడు, రిటైర్ అవుతున్న పదిహేను రోజులలో ఆయనకు బెనిఫిట్ అవుతుంది అన్న ఇంక్రిమెంట్లు ఫైనాన్షియల్గా అంటే దానికి వెన్నుముక నిలిచి ఇవాళ అతనికి ప్రమోషన్ ఇప్పించిన ఘనత. ఇట్లా చెప్పుకుంటూ పోతే వన్ బై వన్ ప్రతి జిల్లా నుండి సమస్యలు అయినాయి. కాబట్టి ఇవన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే ఇంత టైము మాకు స్పెండ్ చేసిన అందరికీ స్పెండ్ చేసిన ముఖ్య కారణము వదినే. ఎందుకంటే వారు వెనుక లేకుంటే తను ఇంత ముందరికి పోయేవాడు కాదు. ముఖ్యంగా రాష్ట్ర జ్యుడిషియల్ ఎంప్లాయీస్ అందరి తరఫున వదిన గారికి, వారి మాతృమూర్తికి, వారి పిల్లలకు, అఖిల్కు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాళ్ళు మీ మీ సపోర్ట్ లేకుంటే అన్న ఇంత ఆల్ ఇండియా లెవెల్లో ఎదిగేటోడు కాదు. Not only Telangana, ఎన్ని స్టేట్లకు కూడా వెళ్ళినా కూడా మీ సపోర్టు సహకారాలు లేకుండా ఇది అయ్యేది కాదు. ఈ అవకాశం ఇచ్చిన సిబిఐ యూనిట్కు ధన్యవాదాలు చెప్తూ thank you అన్న.